గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో స్వాహా.
ఇంకా ఇక్కడ మృత్యుంజయ హోమం అయితే జరుగుతుందండి. అందులో నేను, మా హస్బెండ్ ఇంకా అన్నయ్య ముగ్గురం కలిసి కూర్చొని చేసుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేసి పక్క నుండి వీడియో తీస్తూ ఉంది. లాస్ట్కి హోమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నలుగురం కలిసి ఇట్లా ఒక దగ్గర నిలబడి మొక్కుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. నేను, మా హస్బెండ్, అన్నయ్య తప్ప మిగతా వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఇక్కడ నేను వచ్చేసి వడపప్పు, పానకం ఇవన్నీ కావాలి వ్రతంలో కూర్చున్నప్పుడు అంటే దానికోసం బెల్లం తరుగుతున్నాను. అలాగే పిండి దీపాలు కూడా పెడదాం అనుకుంటున్నాం. దానికోసం మా పిన్ని అయితే ఇక్కడ బెల్లం అది వేసి పిండి దీపాలు అయితే తయారు చేస్తుంది అన్నమాట. సో మొత్తానికి అది నేను వ్రతం దగ్గర కూర్చోవడం మూలన ఇంకా నేను మిగతాదంతా కూడా ప్రిపరేషన్ చేయలేకపోయాను. మా పిన్ని అయితే హెల్ప్ చేస్తుంది ఇక్కడ. సో ఇదన్నమాట వీడియో. ఈ మినీ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మినీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.